అరుణాచలంలో రమణ మహర్షి గారు తపస్సు చేసుకున్నటువంటి మరొక గుహ విరూపాక్ష గుహ. మొట్టమొదటిసారిగా కొండ మీదకి వెళ్ళినప్పుడు మ్యాంగో ట్రీ కేవ్ అని అక్కడ కొన్నాళ్ళు తపస్సు చేసుకుని ఆ తర్వాత ఇక్కడ విరూపాక్ష గుహకి రావడం జరిగింది. అలాగే ఈ కొండ మీద రమణ మహర్షి గారి కంటే ముందు ఎంతోమంది సిద్ధులు, మహర్షులు, యోగులు కూడా తపస్సు చేసుకున్నారు అనేక చోట్ల. మనం అరుణాచలం వెళ్ళినప్పుడు ఒకరోజు సమయం ఉంటే గనుక ఈ మౌంటైన్ పాత్ ట్రెక్కింగ్ అని చెప్పి దీనిని మనం ఒకరోజు కేటాయించగలిగితే కొండ మీద ఉన్నటువంటి స్కందాశ్రమము, విరూపాక్ష గుహ, జడస్వామి గుహ, అలాగే ఇంకా ఓం నమఃశివాయ గుహ, ఇవన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు. అలాగే వీలైతే సాధన కూడా చేసుకోవచ్చు. చాలామంది విదేశీయులు ఇక్కడికి వచ్చి ధ్యాన సాధన చేసుకుంటూ ఉంటారు. అలాగే అనేక ప్రాంతాల వాళ్ళు దీన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. మరి అటువంటి అద్భుతమైనటువంటి కొండ ఇది. ఈ కొండ మీద ఎంతోమంది సిద్ధపురుషులు సిద్ధత్వాన్ని పొందారు. ఈ కొండ ఎక్కుతున్నప్పుడు అడుగడుగునా కూడా మహాత్ములు నడయాడినటువంటి కొండ అవడం వలన మనకు ఎంతో ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతూ ఉంటుంది. కాబట్టి అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఈ విరూపాక్ష గుహ, స్కందాశ్రమాన్ని కూడా దర్శించుకునే ప్రయత్నం చేయండి.